చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు 70వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు అత్తిలి నాగరాజు, పడాల శ్రీనివాసులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక 10 సంవత్సరాల్లో దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకు దక్కిందని, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో తెలంగాణ కోసం అనేక రకాలుగా ఉద్యమాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, మాజీ ముఖ్యమంత్రి అనకుండా తెలంగాణ తొలి ముఖ్యమంత్రిని నేటి నుంచి పిలుచుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్, నాగరాజు, నరేష్, రాజు, మహేష్, గంగమణి, రాజుగౌడ్, ఇమ్రాన్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
వచ్చే 1000 రూపాయలు కూడా పెట్టేయాలి.
అందరం బట్టి చేద్దాం. జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అది కట్ చేయరు, కట్ చేసి తినిపి.
శనివారం ఇలా ఫాస్టింగ్. ఎగ్ మిక్స్ ఉంటుంది, ఎగ్ కంపల్సరీ కలుస్తుంది.
ఎగ్గు లేనిది నీకు నడవదు కానీ.
ఎగ్లెస్ ఇట్లా ఉంటుంది, ఎగ్లెస్ ఉంటే ఇప్పటి వరకు కరిగిపోతుంది.
పెట్టుకొని
నిలబడి మాట్లాడి గారికి మీరు నిలబడి వాయిస్ తీసుకో. చలో చలో. ఏయ్.
మన తెలంగాణ ముద్దుబిడ్డ, మన తెలంగాణ సాధించిన మన తెలంగాణ గాంధీ గారు, మన తొలి ముఖ్యమంత్రి గారు ఈరోజు 70వ బర్త్డే సందర్భంగా ఈరోజు శంకరంపేట మండలంలో యువత ఆధ్వర్యంలో ఈరోజు 70వ కేసీఆర్ గారి కేక్ కట్ చేయడం జరిగింది. కావున ప్రజలు, ఈ మండల ప్రజలందరి ప్రజలు భగవంతుని మరి ప్రజలందరి దీవెనలు కేసీఆర్ గారికి ఉండాలని, నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు ఈ రోజు నుండి మనము మాజీ ముఖ్యమంత్రి అనకుండా మన తొలి ముఖ్యమంత్రి, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా మనము పిలుచుకోవాలి ఈరోజు నుంచి. ఈరోజు చేసినటువంటి సేవలు మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి అభివృద్ధి ఈ 10 ఏళ్ళలో ఎక్కడ జరగలేదు. ఎందుకంటే నీళ్లు, నియామకాలు ప్రతి ఒక్క దాని మీద కేసీఆర్ గారు ఈరోజు అందరూ రైతులు కానీ ప్రతి ఒక్కరు కానీ బాగా మంచిగా ఒక ఉన్నారంటే, ప్రతిష్టంగా అయ్యారంటే కేసీఆర్ వారి చొరవ వల్లనే తెలంగాణ సాధించిన మన తెలంగాణ యోధుడైన ఆయనకు ఎప్పుడు మనం రుణపడి ఉంటాం. భగవంతుడు ప్రతి ఒక్కరు కూడా మన అందరం బాగుండాలని, అందరూ సుఖ సంతోషాలతో అతనికి ఆశీర్వాదం అందరూ ప్రతి ఒక్కరు ఉండాలని కోరుకుంటూ జై కేసీఆర్, జై తెలంగాణ.